అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పంచమీ పంచభూతేసి పంచసంఖ్యోపచారిణి అని అంటారు కదా అమ్మవారిని. ఎటువంటి సమస్య ఉన్నప్పటికీ కూడా పంచోపచార పూజ చేసినట్లయితే అన్ని సమస్యలు పోతాయి. ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎన్నో రకాలైనటువంటి దుస్సంఘటనలు జరుగుతాయి, బ్యాడ్ ఇన్సిడెంట్స్ అనమాట. అలాంటివన్నీ జరుగుతాయి. తీవ్రమైనటువంటి సమస్యలు ఇంటిల్లిపాదికి కూడా, ఏదో ఒక సమస్య కాదు, కుటుంబం అంతా కూడా బాధపడుతూ ఉంటుంది. అలాంటప్పుడు పంచోపచార పూజ కనుక చేసినట్లయితే భార్యాభర్తల అన్యోన్యత కానివ్వండి, ఏ రకమైన ఏ రకమైన ప్రాబ్లం అయినా సరే, విపరీతమైన సమస్యలు ఏమున్నా సరే పోతాయి అని చెప్పి ఇంతకు ముందు వీడియోలో మనం చెప్పుకున్నాం కదా. అసలు పంచోపచార పూజ అంటే ఏంటి, పంచపూజ అంటే ఏంటి, అది తెలుసుకోవడానికి ముందు అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి కంచి పరమాచార్య స్వామి వారు పంచ సంఖ్యోపచారిణి, పంచోపచార పూజ చేయండి, పంచోపచార పూజ చేస్తే సమస్యలు మాయమైపోతాయని చెప్పి ఇంతకు ముందు వీడియోలో మనం చెప్పుకుందాం. చాలామంది అడుగుతున్నారు పంచోపచార పూజ అంటే ఏంటి అంటే. ఏంటంటే పంచపూజ అంటే అంటే ఐదు ప్రదక్షిణలు చేయాలి. ఐదు ప్రదక్షిణలు ఎక్కడా? అమ్మవారి యొక్క ఆలయంలో అమ్మవారి రాజవీధిలో ఒక ప్రదక్షిణ చేయాలి. అలాగే అమ్మవారు మాడవీధిలో ఒక ప్రదక్షిణ చేయాలి, అంటే గుడికి పైన ఉంటుందన్నమాట మాడవీధి. అలాగే గుడి లోపల ఒక ప్రదక్షిణ చేయాలి. అక్కడికి మూడు ప్రదక్షిణలు అయ్యాయి. తర్వాత గర్భగుడి దగ్గర అంటే అంతర్ ప్రదక్షిణ దగ్గర అక్కడ ఉత్సవ కామాక్షి, బంగారు కామాక్షి ఉంటారు. అక్కడ అంతర ప్రదక్షిణ నాలుగవది. అమ్మవారు కింద ఉంటారు, అక్కడ ఆ చుట్టూ ప్రదక్షిణ చేస్తే అది ఐదవ ప్రదక్షిణ అయింది. సరే, పంచ ప్రదక్షిణలు అయిపోయాయి కదా. ఇప్పుడు పంచ నమస్కారాలు కూడా చేయాలి. పంచ నమస్కారాలు అంటే ఇప్పుడు మనం ఐదు ప్రదక్షిణలు రాజవీధిలో ఒక నమస్కారం చేయాలి. అక్కడ ప్రదక్షిణ చేస్తాం కదా, ప్రదక్షిణ అయిపోయాక ఒక నమస్కారం. అలాగే మాడవీధిలో చుట్టూతా ఒక ప్రదక్షిణ చేసేసాక అక్కడ ఒక నమస్కారం. అదే గుడి లోపల ఒక ప్రదక్షిణము, అక్కడ ఒక నమస్కారము. అలాగే ఉత్సవ కామాక్షి, బంగారు కామాక్షి అని చెప్పుకున్నాం కదా, అక్కడ ఒక నమస్కారము ప్రదక్షిణ అయిపోయాక. అమ్మవారి కింద ఉంటారు, అక్కడ ఒక ప్రదక్షిణ అనుకున్నాం కదా. అంటే ప్రతి ప్రదక్షిణానికి ఒక నమస్కారం చేస్తే ఐదు ప్రదక్షిణాలు ఐదు నమస్కారాలు కూడా అవుతాయి. ఇక్కడ రాజవీధిలో పరమేశ్వరుడు ఉంటాడు, విష్ణు, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కామాక్షి అమ్మవారు, సూర్యుడు, చంద్రుడు, నవగ్రహాలు ఇవన్నీ ఉంటాయన్నమాట. అందుకని ఆ చుట్టూతా ప్రదక్షిణ చేస్తే మనకి ఏ దోషం ఉన్నా సరే ఆ దోషం పరిహారం అయిపోతుంది. అలాగే పంచప్రదక్షిణ, పంచ నమస్కారం, పంచపూలు, ఐదు రకాలైనటువంటి పూలు, అలాగే ఐదు రకాల మాలలు, అంటే దండలు అమ్మవారికి అలంకరించే మాలలు ఐదు, అలాగే ఐదు కొబ్బరికాయలు, అలాగే ఐదు రకాలైనటువంటి ఫలాలు, పళ్ళు అన్నమాట, ఏదైనా సరే ఐదు రకాలు, అలాగే ఐదు రకాలైనటువంటి హాటు, మన హాట్ చేసుకుంటే స్వీటు హాటు అంటుంటాం కదా, అంటే కారంగా ఉండే పదార్థాలు ఐదు, అలాగే ఐదు రకాల స్వీటు, అలాగే ఐదు రకాలైనటువంటి అన్నము. అన్నం అంటే పులిహోర, దద్దోజనము, పొంగల్, చక్కెర పొంగల్, అంటే అన్నంతో తయారు చేసినవి ఐదు రకాలైనటువంటి అన్నము. అలాగే ఐదు రకాలైనటువంటి డ్రై ఫ్రూట్స్. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఐదు రకాల అర్చన. ఇవన్నీ కూడా చేస్తే అక్కడికి పంచోపచార పూజ అయినట్టు అనమాట. ఇది పంచోపచార పూజ అంటే ఐదు రకాల అర్చన. ఇది అవన్నీ కూడా ఎక్కడ చేస్తారు అంటే కంచి కామాక్షి అమ్మవారి యొక్క ఆలయంలో విశేషంగా జరిగేటటువంటిది ఈ పంచోపచార పూజ. లేక
పంచ సంఖ్యోపచార పూజ అన్న పంచపూజ అన్న పంచోపచార పూజ అన్న ఇదే అన్నమాట.
అంటే అమ్మవారిని పంచమీ పంచభూతేషి పంచసంఖ్యోపచారిణి అని చెప్పి సహస్రనామాలలో చదువుకుంటూ ఉంటాం, అమ్మవారిని కీర్తిస్తూ ఉంటాం. ఆ పంచోపచార పూజ అంటే ఇది. ఇది ఎక్కడ జరుగుతుందంటే మరి ఎక్కడ పడితే అక్కడ మనకి ఈ ఆలయాల్లో కాదు, ఇక్కడ కాదు, ఇక్కడ మనం చేయించుకోవాలి అంటే కంచి వెళ్ళిపోయి కంచిలోనే చేయించుకోవాలి, అక్కడే చేయించుకోవాలి. ఇంకా ఇంకొక అద్భుతమైనటువంటి విశేషం ఏంటంటే అమ్మవారిని కమలాసనాయ నమః అని చెప్పి కీర్తిస్తాం కదా. అంటే కమలాసనాయ నమః అంటే లోటస్, అంటే కమలాలతో పూజిస్తాం అమ్మవారిని. ఆ లోటస్ సీడ్స్ ఉంటాయి కదా, లోటస్ని పువ్వుల్ని ఇలా రెక్తి పుప్పుడు రేణువులు అవన్నీ కనపడతాయి కదా. ఆ లోటస్ సీడ్స్ గనక అమ్మవారికి పూజ చేయగా వదిలేసిన నిర్మాల్యంలో ఉన్నటువంటి లోటస్ సీడ్స్ని గనక ప్రతిరోజు కూడా తీసుకుంటే ఇనీషియల్ స్టేజ్లో ఉన్న క్యాన్సర్ లాంటి భయంకరమైనటువంటి వ్యాధులు కూడా పోతాయి. అంటే the best medicine for unknown disease అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఇనీషియల్ స్టేజ్లో ఉన్నటువంటిది ఏదన్నా సరే, ఇంకా మనకి ఈ లోటస్ సీడ్స్ అమ్మవారికి పూజ చేసినటువంటి ఈ లోటస్ సీడ్స్ తీసుకుంటూ ఉంటే కరెక్ట్గా మనకి కొన్ని రోజుల పాటు తీసుకుంటుంటే తర్వాత మనం చెక్ చేయించుకుంటే ఎక్కడ కూడా ఆనవాళ్ళు కూడా ఉండవు. అంతకు ముందు కనిపించిన ఆనవాళ్ళు కనీసం ఇప్పుడు కనిపించవు అనమాట. అంత విశేషమైనటువంటి మహత్యం కలది అమ్మవారు కంచి కామాక్షి అమ్మవారు. అందుకనే మనకి పరమాచార్య స్వామి వారు ఎప్పుడు చెప్పినా కంచి కామాక్షి అమ్మవారి గురించి విశేషంగా చెప్తారు. నా నిజా నిజానికి చెప్పాలి అంటే పంచోపచార పూజ గురించి నాకు కూడా తెలియదు. పంచోపచారాలు అంటే ఐదు ఉపచారాలు మాత్రమేనేమో అని అనుకున్నాను. కానీ అక్కడ ఉన్నటువంటి ఆలయ ప్రధానార్చకులు చెప్తే వినేంత వరకు కూడా పంచోపచార పూజ గురించి నాకు అసలు ఏమీ తెలియదు అన్నమాట. ఇంత ఉందా పంచోపచార పూజ, మన వాళ్ళకి ఎలాగైనా ఈ విషయాలు తెలియచేయాలి అన్న దీంతో నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. కాబట్టి పంచోపచార అంటే పంచప్రదక్షిణాలు, పంచ నమస్కారాలు, పంచపూలు, పంచమాలలు, ఇలా అన్నీ ప్రతిదీ కూడా ఐదు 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 చేయాలి. ఐదు రకాల అర్చనతో సహా. ఎటువంటి సమస్యకైనా సరే పరిష్కార మార్గం అక్కడే దొరుకుతుందని చెప్పి తెలిసింది. కాబట్టి ఆ రకంగా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులై మన సమస్యల నుంచి మనం బయట పడిపోదాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.